హాయ్ అండి, welcome to Dhanalakshmi చేనేత వస్త్రాలయం. మన షాప్ పాత మంగళగిరి మక్కా మసీద్ పక్క రోడ్లో అయితే ఉంటుందండి. పక్క రోడ్లోకి వచ్చేస్తే బ్లూ కలర్ బిల్డింగే మన ధనలక్ష్మి చేనేత వస్త్రాలయం. అట్లాగే మంగళగిరిలో మనకి ఇంకొక బ్రాంచ్ ఉందండి, అది పాత మంగళగిరి భద్రావతి నగర్లో అయితే ఉంటుంది. గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళే హైవే పక్కన మంగళగిరి సర్వీస్ రోడ్డు ఉంటుంది. ఆ రోడ్లోకి వచ్చేస్తే డెడ్ ఎండ్ లోనే మన DL Handlooms అయితే ఉంటుంది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. హాయ్ అండి, అందరికీ మనం చెప్పాలనుకుంది ఏంటంటే పాత మంగళగిరి భద్రావతి నగర్లో హ్యాండ్లూమ్ సెంటర్ అండి. కంప్లీట్గా గత వంద సంవత్సరాల నుంచి కూడా పెద్ద పెద్ద మాస్టర్స్ వీవర్స్ అందరూ కూడా తయారు చేసే చీరలన్నీ కూడా భద్రావతి నగర్ నుంచే ఎక్స్పోర్ట్ అవుతాయి అన్ని చోట్లకు కూడా. ఒకసారి ఆ సెంటర్కి అందరూ విజిట్ చేయండి. మన షాప్ ఒక్కటే కాదు, చాలా షాప్స్ ఉంటాయి అక్కడ. చూసుకోండి అన్ని మోడల్స్, రేట్లు, అన్ని ప్రైజెస్ కంపేర్ చేసుకోండి. ఒకసారి పాత మంగళగిరి భద్రావతి నగర్ అండి. ఎలా రావాలంటే గుంటూరు నుంచి సర్వీస్ రో గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళే సర్వీస్ రోడ్డు ఉంటుంది. అక్కడ అమ్మవారి గుడి ఉంటుంది. అమ్మవారి గుడి నుంచి స్ట్రైట్గా వస్తే ఆ రోడ్డు మొత్తం కూడా హ్యాండ్లూమ్ షాప్లే ఉంటాయి. మీకు రోడ్డు ఈజీగా యాక్సెస్ ఉంటుంది. ఏ షాప్ ముందు అయినా సరే కారు పెట్టుకోవడానికి చాలా ఫ్రీగా ఉంటుంది. ముందు పార్కింగ్ ఇబ్బంది ఉండదు. మీరు ఒక కారు కాదు పది కార్లు తెచ్చిపెట్టినా ఏ షాప్ ముందైనా పెట్టుకోవచ్చు. ముందు కంఫర్ట్ జోన్ ఉండిద్ది భద్రావతి నగర్లో. అన్ని చీరలు భద్రావతి నగర్లో కూడా జరుగుతాయి. ఒకసారి షాప్కు విజిట్ చేయండి. మా షాప్ అనే కాదు అన్ని షాప్స్ చూసుకోండి. మీకు ఎక్కడ బెస్ట్ అయితే అక్కడ ప్రైజెస్ చూసుకొని కొనుక్కోండి. Thank you very much.
So ఈ వీడియోలో మనం చూసే మోడల్స్ కొంచెం లేటెస్ట్, అట్లాగే చాలా బడ్జెట్ ఫ్రెండ్లీగా అయితే చూద్దాము. ఫస్ట్ మోడల్ ఇది మనకు ఫ్యాబ్రిక్ Mangalagiri Pattu బై కాటన్ వస్తుందండి. అంటే ఒక థ్రెడ్ పట్టు, ఒక థ్రెడ్ అయితే కాటన్ ఉంటుంది. దాన్ని మనం పట్టు బై కాటన్ అంటాము. ఇది శారీ చూస్తే కంచి బార్డర్ వచ్చింది, అది కూడా లెవెన్ ఇంచెస్ అయితే ఉంది. బార్డర్ మాత్రం చాలా యూనిక్ గా వచ్చింది చూడండి. కంచి బార్డర్ వచ్చింది, మధ్యలో లైన్స్ వచ్చాయి గ్యాప్ బార్డర్ స్టైల్లో. మళ్ళీ కంచి బార్డర్ వచ్చింది, మళ్ళీ రుద్రాక్ష స్టైల్లో అయితే వచ్చింది. చాలా బాగుంది. ఇందులో శారీ మనకి మొత్తము ఇట్లా లైన్స్ వచ్చింది చూడండి. శారీ మొత్తం ఇట్లాగా లైన్స్ వచ్చింది. ఇప్పుడు ప్రెసెంట్ వీటిలో మన దగ్గర ఉన్న స్టాక్ అంతా కూడా సెల్ఫే ఉంది. కలర్స్ అయితే సెల్ఫ్ పళ్ళు అండ్ బ్లౌజే వస్తుంది. సో కమింగ్ టు పళ్ళు, పళ్ళు అయితే చూసారా ఇట్లాగా లైన్స్ పళ్ళు, అది కూడా కొంచెం ముద్దగా ఉంది ఇట్లాగా లైన్స్ అయితే. బ్లౌజ్కి వచ్చేటప్పటికి ఇందులో మనకి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. బోత్ సైడ్స్ బార్డర్ అయితే ఉందండి. ఇది బార్డర్. బ్లౌజ్ మొత్తం మనకి ఇట్లాగా ప్లెయిన్ స్టైల్లో అయితే వచ్చింది. ఇది cost only two thousand two hundred అండి. శారీస్ మాత్రం చాలా బాగున్నాయి. వెంటనే ఏదన్నా శారీ నచ్చితే మాత్రం ఇమ్మీడియట్ గా బుక్ చేసేసుకోండి. చాలా లిమిటెడ్ స్టాక్. నెక్స్ట్ ఇందులోనే ఇందాక మోడల్ నిలువుగా నిలువు గళ్ళు చూ నిలువు గీతలు కదా, ఇది అడ్డంగా ఉన్నాయి చూడండి.
సేమ్ శారీ మొత్తం అదే స్టైల్, కంచి బార్డర్, గ్యాప్ బార్డర్, మళ్ళీ కంచి బార్డర్, ఇట్లాగా రుద్రాక్ష స్టైల్లో వచ్చింది. శారీ మనకి మొత్తము అడ్డంగా వచ్చింది స్ట్రైప్స్. సేమ్ పళ్ళు ఇలా అందులో లాగే సేమ్ లైన్స్ పళ్ళు. ఇది బ్లౌజ్, బ్లౌజ్ లో కూడా మనకి శారీలో వచ్చినట్టు ఇట్లాగా లైన్స్ అయితే వచ్చేసింది. ఇది కూడా same cost two thousand two hundred. ఈ టూ మోడల్స్ లో కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా కలర్స్. ఏదైనా కావాలంటే వెంటనే బుక్ చేసుకోండి. ఇవే కాదండి, మన దగ్గర dress materials, cotton saris, blouse pieces ఇంకా హోల్సేల్గా ఎవరికైనా కావాలంటే, పెట్టుబడులకు కావాలంటే మన దగ్గరికి ఖచ్చితంగా విజిట్ అవ్వండి. ఒకసారి షాప్కి వచ్చి క్వాలిటీ చూసుకొని ఆ తర్వాత మీరైతే పర్చేస్ చేసుకోండి. మంచి బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తాము. ఈ స్టాక్ మనకి చాలా రీజనబుల్ ప్రైజెస్ అండి, only two thousand two hundred. Second model Mangalagiri tops అండి. ఇవి డిజిటల్ ప్రింట్ లో వస్తాయి. మనకి బోత్ సైడ్స్ హండ్రెడ్ బార్డర్ అయితే ఉంటుంది. ఇక్కడ టెంపుల్ స్టైల్లో అయితే జరీ వచ్చింది. ఫ్యాబ్రిక్ మీటర్ ఎయిట్ హండ్రెడ్ పడుతుంది. టాప్స్ కి, లాంగ్ ఫ్రాక్స్ కి ఎట్లా కావాలన్నా కూడా యూస్ చేసుకోవచ్చు. సో ఇందులో చాలా కలెక్షన్ అయితే వచ్చేసింది. చాలా మంచి మంచి కలర్స్, ప్రింట్లన్నీ కూడా చాలా లేటెస్ట్ గా ఉన్నాయండి. మీటర్ ఎయిట్ హండ్రెడే. సో మీకు ఎంత కావాలంటే అంత two meters, two point five లేకపోతే ఫైవ్ మీటర్స్ కావాలన్నా కూడా మనం ప్రొవైడ్ చేస్తాము. ఇవన్నీ కూడా మన డిఎల్ హ్యాండ్లూమ్స్ లో అయితే ఉంటాయి. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసము మన ఇన్స్టాగ్రామ్ పేజ్ని అయితే ఫాలో చేయండి, Mangalagiri handlooms dot D L. Resellers ఎవరైనా ఉంటే స్క్రీన్ మీద నెంబర్ని కాంటాక్ట్ అవుతే రీసెల్లర్స్ గ్రూప్లో అయితే యాడ్ చేస్తాము. హోల్సేలర్స్ ఉంటే వాళ్ళు షాప్ని అయితే విజిట్ చేయండి. అట్లాగే ఇంటి దగ్గర సేల్ చేసుకునే వాళ్ళు ఉంటే ఒకసారి షాప్ని విజిట్ అవ్వండి. మన దగ్గర ఇంకా లేటెస్ట్ కలెక్షన్స్ చాలా ఉంటాయి. మంచి ప్రైస్కి బెస్ట్ క్వాలిటీ అయితే మనం ప్రొవైడ్ చేస్తాం. చూసారు కదండి కాటన్ ఫ్యాబ్రిక్ ఎంత వచ్చిందో స్టాక్. అన్నీ కూడా లేటెస్ట్ మోడల్స్, మంచి మంచి కలర్స్, చాలా బాగుంది. Metre one fifty rupees plus shipping అయితే పడుతుంది. ఎవరికైనా బ్లౌజ్ పీసెస్ కి కావాలంటే వెంటనే తీసుకోండి. కొన్నిటికైతే బ్లాక్ కూడా లేదు. అన్నీ కూడా చాలా బాగుంది. ఇదంతా కూడా చాలా కలెక్షన్ వచ్చింది, ఇప్పుడే లేటెస్ట్ గా వచ్చింది. ప్రీవియస్ గా రీల్ లో పెడితే చాలా మంది వీడియోలో చూపించమంటున్నారు, సో వాళ్ళ కోసం ఇది చూపిస్తున్నాము. మీటర్ అయితే one fifty rupees plus shipping. మీకు బ్లౌజ్ పీసెస్ కి, టాప్స్ కి, లాంగ్ ఫ్రాక్స్ కి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. సమ్మరే కాబట్టి కాటన్ ఇది చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ గా ఉంది. ఇదిగోండి చాలా మంచి మంచి కలర్స్ వచ్చినాయి. ఇవి ఎక్కువగా ఫ్లోరల్ ఇలాగున్నాయి. ఇలాంటివి అయితే బ్లౌజ్ పీసెస్ కి బాగుంటాయి, బ్లాక్ లేకుండా.
ఇది మనకి బార్డర్ స్టైల్లో అయితే వచ్చింది ఇట్లా. ఇది కూడా ఒకటి బ్లాక్ లేదు. ఇంకా చాలా ఉన్నాయండి. ఇవి కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇంతవరకు నేను చూపించినంత వరకు ఏమైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి, లేకపోతే పిక్స్ కావాలంటే మాత్రం మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి, పిక్స్ అయితే షేర్ చేస్తాం. ఇంకోటి ఇంకా చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా అన్నీ కూడా లేటెస్ట్ కలర్స్. ఇందులో లైట్ కలర్స్ కూడా ఉన్నాయి. సో మీటర్ ఇదైతే one fifty rupees plus shipping అండి. సో ఇలాంటివి కావాలంటే మన షాప్ను అయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. ఇవన్నీ చూసారు కదా. కస్టమర్స్ దయచేసి ఫస్ట్ కాల్స్ చేసేయకండి, వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, కొంచెం సేపుకి రెస్పాండ్ అవుతాము. లేదంటే వాట్సాప్ కాల్ చేయండి. నార్మల్ కాల్ చేసేస్తున్నారు. మీకు ఏ శారీ కావాలి అనేది మాకు కొంచెం క్లియర్గా స్క్రీన్ షాట్ అయితే పెట్టండి. స్క్రీన్ షాట్ పెడితే మాకు తెలుస్తుంది. ఎందుకంటే ప్రతి మోడల్లో మీరు అడిగే కలర్స్ అయితే ఉంటున్నాయి, అవి ఎప్పుడు మోడల్స్ అయితే మాకు అర్థం కావట్లేదు. కంపల్సరీగా స్క్రీన్ షాట్ పెట్టండి. అట్లాగే వాట్సాప్లో పింగ్ చేయండి. స్క్రీన్ మీద ఉన్న నంబర్కి వాట్సాప్లో పింగ్ చేయండి. రెస్పాండ్ అవ్వకపోతే కొంచెం సేపు తర్వాత వాట్సాప్ కాలే చేయండి. ఖచ్చితంగా కొంచెం సేపు తర్వాత అయినా కూడా రిప్లై అయితే వస్తుంది.